నూతన పీసీసీ అధ్యక్షులుగా పదవి బాధ్యతలు చేపట్టిన బొమ్మ మహేష్ కుమార్ గౌడ్ ప్రమాణ స్వీకారానికి మండల పార్టీ అధ్యక్షుడు మల్లేశం గౌడ్ ఆధ్వర్యంలో కొల్చారం మండల కాంగ్రెస్ శ్రేణులు ఆదివారం భారీ సంఖ్యలో బయలుదేరారు. ఈ సందర్భంగా మల్లేశం గౌడ్ మాట్లాడుతూ టీపీసీసీ అధ్యక్ష స్థానంలో తాము సాదరంగా ఆహ్వానిస్తున్నామని, పార్టీ ఆజ్ఞలను, సూచనలను, నిర్ణయాలను తూచా తప్పకుండా పాటిస్తూ ముందుకు వెళ్తున్నామన్నారు. పార్టీని బలోపేతం చేయడానికి, పార్టీ సిద్ధాంతాలను ప్రజలలోకి తీసుకువెళ్లడానికి నిరంతరం కృషి చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు నాగులగారి మల్లేశం గౌడ్, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మోయినుద్దీన్, మండల కాంగ్రెస్ ట్రెజరర్ చందపురం మధుసూదన్ రెడ్డి, అప్పాజీపల్లి, పోతచేటిపల్లి మాజీ సర్పంచులు వెంకట్ గౌడ్, నాగరాణి నరసింహులు, ఓబీసీ సెల్ స్టేట్ సెక్రటరీ మురళీధర్ పంతులు, మండల కాంగ్రెస్ సీనియర్ నాయకులు కొంగోడు కుమార్ గౌడ్, కొంగోడు పిఎసిఎస్ వైస్ చైర్మన్ గంప లక్ష్మయ్య, చిన్నగన్పూర్ పిఎసిఎస్ చైర్మన్ నాగయ్య, చిన్నగన్పూర్ గ్రామ శాఖ అధ్యక్షులు అశోక్, యువజన కాంగ్రెస్ నాయకులు సత్యనారాయణ, జలల్పూర్ ఉప సర్పంచ్ పాండు యాదవ్, చిన్నగన్పూర్ మాజీ సర్పంచ్ లక్ష్మీపతి, సీనియర్ నాయకులు పోజయ్య తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారు పిలుపు మేరకు మరియు మా నర్సాపూర్ అసెంబ్లీ ఇన్ఛార్జ్ అయినటువంటి శ్రీ ఆవుల రాజిరెడ్డి గారు మరియు జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శెట్టిపల్లి అంజనేయులు గౌడ్ గారి పిలుపు మేరకు ఈరోజు ఒక బడుగు బలహీన వర్గాల నాయకుడు, బీసీ బిడ్డ అయినటువంటి మహేష్ కుమార్ గౌడ్ గారికి తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్ష బాధ్యతలు ఇచ్చిన ఏఐసిసి అధ్యక్షుడు ఖర్గే గారికి మరియు సోనియా గాంధీకి, రాహుల్ గాంధీకి అందరికీ మా బీసీల తరఫున కూడా మా కొల్చారం మండల కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, కాంగ్రెస్ పార్టీ అంటేనే బలుగు బలహీన వర్గాలకు అన్ని మేలు చేసే పార్టీగా గుర్తింపు పొందింది యావత్ భారతదేశంలో. అక్కడ ఏఐసిసి అధ్యక్షులు అయితేనే ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి ఉండడం, అందులో భాగంగా ఈరోజు మన రాష్ట్ర బాధ్యతలు కూడా ఒక బీసీ బిడ్డకి ఇవ్వడం ఎంతో శుభసూచకం. కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా బీసీలకు కానీ ఎస్సీ ఎస్టీలకు కానీ సముచిత న్యాయం చేస్తుందని ఈ అధ్యక్ష బాధ్యతలు తీసుకుంటున్న మహేష్ కుమార్ గౌడ్ నిదర్శనం అని చెప్తూ, రాబోయే కాలంలో కూడా బీసీలమంతా కూడా ఏకతాటిపై ఉండి బీసీలము, ఓసీలము, ఎస్సీ ఎస్టీలం అందరం కూడా కొల్చారం మండలంలో ఒకతాటిపై నడిచి ఏదైతే రాహుల్ గాంధీని రాబోయే కాలంలో మనం ప్రధానమంత్రిగా చూడే లక్ష్యంగా ఈరోజు మేము గ్రామ స్థాయిలో కూడా కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసి రాబోయే ఎన్నికల్లో కూడా సమిష్టిగా అందరం కూడా కష్టపడి కొల్చారం మండలంలో కాంగ్రెస్ జెండా ఎగురవేసే దిశగా పనిచేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, వారికి మహేష్ కుమార్ గౌడ్ గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీని కొల్చారంలో దినదిన అభివృద్ధి చేస్తూ మరింత ముందుకు తీసుకుపోతామని వారికి మా తరఫున కొల్చారం మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన.